అందరికీ నమస్కారం. గడిచిన కొన్ని సంవత్సరాలుగా మనమందరూ కలిసి చేసినటువంటి ప్రయాణంలో మీ వంతు బాధ్యతగా మీరు అందించినటువంటి సహాయ సహకారాలు ఎప్పుడు కూడా మర్చిపోలేనటువంటివి. ఏదైనా కొన్ని సందర్భాల్లో మీతో డిఫర్ అయి ఉండొచ్చు, కానీ ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా దూరం అవ్వాలని కానీ ద్వేషించాలని కానీ ఆలోచన మాకు ఎప్పుడు ఉండదు. కాకపోతే మీరు వ్యక్తిగతంగా తీసుకున్నటువంటి పరిస్థితుల రీత్యా మేము ఏదైనా మాట్లాడుకుంటాం, అవన్నీ మనసులో పెట్టుకోకుండా దయచేసి ఆదివారం పదిన్నర గంటలకి ఒక మీటింగ్ జరుగుతుంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ కార్యకర్తల కుటుంబ సభ్యుల సమావేశం. దాని తర్వాత మధ్యాహ్న భోజన కార్యక్రమం ఉంటుంది. ఆ భోజన కార్యక్రమానికి పాత్రికేయ మిత్రులందరూ ఎవరున్నా కూడా పేరు పేరున ఆ భోజన కార్యక్రమానికి ఒకటిన్నర గ- ఒంటి ఒంటి గంట ముప్పై నిమిషాలకి పీవీఆర్ కళ్యాణ మండపం నందు పాత్రికేయ మిత్రులందరూ కూడా హాజరు కావాలని చెప్పేసి సవినయంగా వారందరినీ కూడా పేరు పేరున ఆహ్వానిస్తున్నాను. ఇది ఏ ఒక్కరిని ఉద్దేశించిందో కాదు, కొద్ది మందిని ఉద్దేశించి ఇస్తున్నటువంటి ఆహ్వానం కాదు. ఎవరితోనూ మాకు పొరపచ్చాలు లేవు, తారతమ్యాలు లేవు. అందరూ కూడా ఇదే వ్యక్తిగతంగా మా ఆహ్వానం అని చెప్పేసి ఆహ్వానాన్ని మన్నించి హాజరు కావాలని చెప్పేసి కూడా పిలుపునిస్తాను.